హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫేక్ డాక్టర్ గురించి మనమైతే ఇప్పుడు చర్చించుకుందాం. చదివింది కేవలం 9వ తరగతి, 20 ఏళ్ళుగా సర్జరీలు, 14 ఏళ్ల వయసులోనే దుకాణం పెట్టిన నకిలీ డాక్టర్ బండారం మొత్తం బయటపడటంతో పోలీసులు అరెస్ట్ చేశారు. అసలు విషయం ఏంటంటే అతగాడి పేరు కిటికొన్ సాంగ్రి. అతని వయసు 36 సంవత్సరాలు. ఆయన ఊరు సఖోన్ నగరం, థాయిలాండ్కి చెందిన వ్యక్తి. సొంతంగా క్లినిక్ ఏర్పాటు చేసుకుని గత 20 ఏళ్ళుగా ఎంతో సక్సెస్గా క్లినిక్ రన్ చేస్తున్నాడు. పైగా అతని పనితనాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకునేవాడు. మొదట్లో సాంగ్రి మాయమాటలు నమ్మి అతడి క్లినిక్లో రోగులు పెద్ద సంఖ్యలో క్యూ కొడుతూ ఉండేవారు. అయితే ఈ మధ్య అతని వద్ద సర్జరీ చేయించుకున్న ఒక రోగి తీవ్రమైన సిలికాన్ ఇన్ఫెక్షన్కు గురయ్యాడు. డాక్టర్ తీరుపై అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు స్టింగ్ ఆపరేషన్ ద్వారా ఈ నకిలీ సర్జన్ బండారం బయటపెట్టారు. అతన్ని అరెస్ట్ చేసి వివరించిన తరువాత అసలు విషయం బయటకు వచ్చింది. తాను అసలు మెడిసిన్ చదవలేదని, తనకు మెడికల్ సైన్సే లేదని ఒప్పుకున్నాడు. ఎలాంటి మెడికల్ బ్యాక్గ్రౌండ్ లైసెన్స్ లేకుండా ప్రతి నెల కనీసం ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు ఆపరేషన్ చేస్తుండేవాడు అని పోలీసులకు అతను చెప్పాడు. కేవలం 9వ తరగతి మాత్రమే చదివి డాక్టర్ అయ్యానని, తాను 14 ఏళ్ళ వయసులోనే ఇంప్లాంట్లు ఎలా చేయాలో నేర్చుకున్నానని చెప్పాడు. అప్పటి నుండి ఎంతోమందికి ఆపరేషన్ చేస్తున్నానని, ఒక్కో ఆపరేషన్కు 13,000 నుంచి 50,000 వరకు డబ్బులు వసూలు చేస్తున్నట్లు నేరం అంగీకరించాడు అతను. అడ్డగోలుగా బిజినెస్ బట్టబయలు కావడంతో అతని వద్ద ఆపరేషన్ చేయించుకున్న వారంతా భయంతో డాక్టర్ల వద్దకు పరుగులు పెట్టడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి.